నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన రెసిపీ కార్తీక మాసం కదా, ఉల్లి వెల్లుల్లి లేకుండా మీల్మేకర్ కర్రీ చేసుకుందాం. సరే, ఇంకా స్టార్ట్ చేసేద్దాం. ముందుగా టమాటోస్ ముక్కలుగా కట్ చేసుకొని ఒక 12 జీడిపప్పుని నానబెట్టుకొని అవి కూడా మిక్సీలో వేసుకొని అందులోనే ఒక 2 ఇలాచి, ఒక అనాస పువ్వు, 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, కొంచెం సాజీరా, కొంచెం గసగసాలు అన్నీ మిక్స్ చేసి ఇలాగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో మిల్ మేకర్ని వేసుకొని కొన్ని వాటర్ వేసి నానబెట్టుకోవాలి. అవి కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి హీట్ అయ్యాక ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అది వేడయ్యాక అందులో 1 స్పూన్ జీలకర్ర వేసుకొని అందులోనే ఒక పెద్ద పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకుని ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక అందులో మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక బాగా కలుపుకొని అందులోనే ఒక 2.5 స్పూన్ సాల్ట్ వేసుకొని 2 స్పూన్స్ పసుపు, 2 స్పూన్స్ కారం, ఇలా మొత్తం వేసుకున్నాక ఒకసారి కలుపుకొని పచ్చి స్మెల్ పోయే వరకు ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం పచ్చి స్మెల్ పోయాక మనం నానపెట్టి పెట్టుకున్న మిల్ మేకర్ని వేసుకోవాలి అందులో.
అవి వేసుకున్నాక కలుపుకొని వాటర్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒకసారి మూత తీసి చూద్దాం ఎంతవరకు వచ్చిందో. చూసారు కదా, బాగా ఉడుకుతుంది. కలుపుకొని కాస్త టేస్ట్ చెక్ చేసుకోవాలి. నాకు అన్ని టేస్ట్ అయితే సరిపోయింది, ఉప్పు కారం అన్నీ. సో నేనేం వేయట్లేదు. చూసారు కదా, చిక్కగా అయ్యింది కర్రీ. ఇలా అయ్యాక లాస్ట్లో కొంచెం కసూరి మెంతి వేసుకొని, ఇది ఆప్షనల్ అండి, మీ దగ్గర కొత్తిమీర ఉన్నా వేసుకోవచ్చు, వేయకపోయినా పర్లేదు. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అయిపోయింది మన మీల్మేకర్ కర్రీ రెడీ అయిపోయింది. చూసారు కదా, మన మీల్మేకర్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని లాగించేయడమే. ఇంతే అండి, తక్కువ టైంలో తొందరగా అయిపోద్ది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.